హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నుండి మేము టూర్ వెళ్తున్నాము. ఈరోజు అంటే ఆల్రెడీ ఈ వీడియో వచ్చేసరికి 2-3 రోజులు టైం పడుతుంది. ఎందుకంటే అప్లోడ్ చేయడానికి వైఫై ఉండదు కదా చేతిలో, కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత అప్లోడ్ చేస్తాం. ఈరోజు నుండి వీడియోస్ అయితే పెడతాము. పాత వీడియోలు అయితే వస్తుంటాయి, కానీ కొత్త వీడియోలు అయితే మళ్ళీ నేను జర్నీ నుంచి వచ్చిన తర్వాత పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఈరోజు నుంచి ఫ్రెండ్స్ మేమైతే ఎక్కడెక్కడ వెళ్తున్నామంటే మదురై వెళ్ళి అమ్మ చెల్లెలు వాళ్ళు మదురైలో మదురై మీనాక్షి దేవిని చూసుకోవాలని అన్నారు. అక్కడి నుంచి రామేశ్వరం వెళ్ళి రామేశ్వరంలో సముద్రంలో స్నానం చేసి అక్కడ నుండి నెక్స్ట్ అక్కడ ఏమేమి ఉంటాయి, పంబన్ బ్రిడ్జ్ ఒకటి చూసుకోవాలి, సీతమ్మ దేవికి మంచినీళ్ళ కోసము రాముడు వేసిన బాణము అక్కడ మంచినీళ్ళ బావి అది ఒకటి చూసుకోవాలి. అలాగే రామ దేవాలయం ఒకటి ఉందంట అక్కడ, ఆ రాముని దేవాలయం ఒకటి చూసుకోవాలి, అదొకటి. నెక్స్ట్ వచ్చేసి అది అయిపోయిన తర్వాత ఇంకేముంది, ధనుష్కోడి, మెయిన్ ధనుష్కోడి కోసం అక్కడ వెళ్తున్నాం దూరము. ధనుష్కోడి చూసుకొని అక్కడ నుండి వేలాంగణి, అంటే మెయిన్ వేలాంగణి టూర్ అయితే వేలాంగణి వెళ్తూ వెళ్తూ అంటే ఇవన్నీ కొంచెం దూరమే కానీ తప్పదు. టోటల్గా మనకు 1800 నుంచి 1900 కిలోమీటర్లు వస్తుంది అప్ అండ్ డౌన్. చూద్దాం, దేవుడు మనకు ఇచ్చినటువంటి సమయము, దేవుడు మనకు ఇచ్చినటువంటి ఈ వాతావరణము, మనం పోయి రావడానికి దేవుడు కాపాడుతూ వచ్చేంత వరకు మనల్ని దేవుడు అన్ని విధాలుగా కాపాడి ఎలా ముందుకు నడిపిస్తారో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే బయలుదేరుతున్నాం, అందరూ మమ్మల్ని ఆశీర్వదించండి. నేను చెప్పాను కదా టూర్, ఆ వీడియోలన్నీ మీకు వచ్చిన తర్వాత అన్ని వీడియోలు మీకు అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోలు అయితే చూడండి, మర్చిపోవద్దు. Thank you friends, bye bye. మర్చిపోయినా ఒకటి, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ మాత్రం కంపల్సరీ పెడుతూ ఉండండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మాకు సపోర్ట్ చేస్తారు, మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారని నమ్మకంతో ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మాకు దీంట్లోంచి డబ్బు రావాలనేది ఏం లేదు, కామెంట్స్ లైక్స్ వస్తే చాలు, డబ్బు కోసం చేయట్లేదు. మాకు కొంతమంది సపోర్ట్ చేసి మాకు కొంతమంది పర్చేస్లు ఉంటే చాలండి. Thank you so much.